ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో.
ఎదగరా దినకరా.
ఆకలి అనేది ఎంత భయంకరంగా ఉంటుందో మీకు తెలియదు సార్, నాకు తెలుసు. నేను పక్కనే ఉండి చూశాను. ఇప్పుడు నా కోరికల్లా ఆకలిగా ఉన్నవాడికి అన్నం పెట్టాలి, అంతే సార్.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
ఇగో నువ్వు ఆ స్తంభం వెనుకుండు. ఇక్కడ అంకుల్, ఇక్కడ.
పిల్ల ఆడపిల్లలు అయినాయి.
మగ పిల్లలు ఎవరు లేరు,
పిల్లలు మొగ పిల్లలు ఇద్దరు కానీ పిల్లలు కాలేదు ఇంకా.
పెళ్ళిళ్ళు కాలేదు. ఇప్పుడు ఇంట్లో మొత్తం పోషించేది మీరే.
ఇంతకుముందు పెట్టుకున్న ఆయన ఎవరు? మీ కొడుకా?
ఏంటంటే మా బామ్మడిది ఉంది కోర్సు ఆరు సంవత్సరాలు
మీ బామ్మడుతుండే. నువ్వు పెట్టుకోబట్టి ఎన్ని ఏళ్ళు అవుతుంది? రోజుకి ఎంత అవుతాయి అంకుల్?
రోజు వస్తాయి నాలుగు ఐదు వందలు ఆరు.
నాలుగైదు వందలు వస్తా. కొత్తగా ఆర్ఐ వచ్చిండు జిహెచ్ఎంసీకి, అదే ఇట్లా సైడ్ బిజినెస్ పెట్టుకున్న వాళ్ళని తిప్పించేసేయమని చెప్పిండు. ఇప్పటిదాకా ఎందుకు పెట్టుకున్నారు ఒక మాట అడిగి చలాన్ అవుతుంది అని చెప్పమన్నారు. మరి చలాన్ కట్టాల్సి వస్తుంది మరి.
సరే
చలాన్ కట్టాలి, ఇక్కడ రోడ్డు మీద పెట్టుకున్నావు, జిహెచ్ఎంసీ పర్మిషన్ లేకుండా కట్టుకున్నావు కదా, మరి చలాన్ కట్టాలి.
పర్మిషన్ లేకుండా మరి మీరు పెట్టుకున్నారు కదా, మరి ఐదు వేల రూపాయలు చాలా ఏమని చెప్పింది సారు.
ఐదు వేలు కట్టాల్సి వస్తుంది చలాన్. మళ్ళీ
నా దగ్గర లేదు. లేదు సార్, రోజు ఐదు వందలు వస్తే రావు.
ఐదు వందలు వస్తాయి ఆ రోజుకి.
పొద్దున్న నుంచి ఎనభై రూపాయలు చేసిన,
ఎట్లా కడతావు నువ్వు, ఎట్లా కడతావు చెప్పు.
పొద్దున్న నుంచి ఎంత చేసినావు?
ఎనభై రూపాయలు చేసిన, ఏం గిరాకీ లేదు. ఎండకు కూడా గిరాకీ వస్తలేదు.
ఎంత ఉంటుంది వయసు? ఎంత ఉంటుంది మీది?
నాదా అరవై ఉంటుంది.
అరవై వయసు ఉంటుందా? ఎందుకు మరి ఈ వయసులో కూడా కష్టపడుతున్నావు? పిల్లలు చూసుకోరా?
పిల్లలు ఎవరైనా చూసుకుంటారు సార్, మన కష్టం మన జీవితం పని చేస్తుంది కదా.
ఏ ఊరు మీది? ఎక్కడ మీది ప్రాపర్? ఎక్కడ?
హన్మ వరంగల్.
వరంగల్. పుట్టి పెరిగింది వరంగల్, ఇక్కడ షిఫ్ట్ అయిపోయారా?
ఇంత ఎండకి మధ్యాహ్నం పూట ఇక్కడ పని చేసుకుంటున్నావు నువ్వు. సరే మళ్ళీ చలాన్ సంగతి ఏంది? సార్ వస్తాడు.
చాలా చాలా లేదు సార్.
ఆధార్ కార్డు ఏంటి ఉన్నది మీది? ఆధార్ కార్డ్
ఆధార్ కార్డు ఇక్కడనే ఉంది.
ఈయన ఉంది కిరాయి.
సొంతిల్లా కిరాయిల్లా? ఎట్లా ఇవి వస్తున్నాయా పథకాలు వస్తున్నాయా ప్రభుత్వాన్ని?
నాకేం పథకాలు ఇంతవరకు ఏం పెట్టలే, అప్లై చేయలేదు.
మీ ఇంట్లో నువ్వేనా ఒక్కనివేనా సంపాదించేది?
మా భార్య పని చేసుకుంటుంది, ఇళ్ళ పని, ఇళ్ళ ఇళ్ళ పని చేస్తుంది.
ఏడా ఏడ పని చేస్తుంది భార్య? ఇండ్లలో చేస్తుంది.
సరే అది మాట్లాడు సార్, ఫోన్ చేయమంటావు మరి?
చెయ్యి ఒకసారి. సర్వే చేస్తున్నాం మేము అదంతా వచ్చి.
అదే పర్సెంట్ కాదు, అదే మిలిటరీ ఆఫీసర్ ఇదివరకు నా దగ్గర తీసుకోపోయిన అప్పుడు
మిలిటరీ ఆఫీసర్లు ఉన్నారు మనకు.
హలో సార్,
బతుకమ్మ అని పదివేలు అని వస్తారు చూడు, అప్పుడు తీసుకొని కార్డు కూడా ఇచ్చిండు.
సరే అదే ఈ చెప్పుల అతని దగ్గరకు వచ్చినుండే
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో,
ఫైవ్ థౌసండ్ చెప్పిన.
ఆ కార్డు కూడా ఇచ్చిండు
చెప్పు ఎంత కడతావు మరి చలాన్?
మరి ఆయన ఏం మాట్లాడట్లేడు. ఆయన
నా దగ్గర ఏం లేదు, వెళ్ళి నా
ఎట్లా ఎట్లా కడతావు అని అడుగుతుంది సారు. మరి ఏంది
నా దగ్గర వెళ్ళలేదు సార్, నా దగ్గర వెళ్ళలేదు చాలా.
ఎంతో కొంత చెప్పండి సార్కి, మరి నేను చెప్పాలి కదా.
నా దగ్గర వెళ్ళాలి కదా, నేను
మరి ఇప్పుడు మరి పర్మిషన్ లేకుండా పెట్టుకో, లేదంటే అది కోర్టు డైరెక్ట్ కోర్టులో కేసేస్తారు.
పని నీ ఇష్టం, తీసేయమంటే తీసే, దానికి ఏం లేదు సార్. మరి ఏం చేస్తాం,
నువ్వు తీసేయమంటే ఇప్పుడు తీసేస్తావు మళ్ళా పదిహేను ఏళ్ళ
ఇప్పుడు ఇటుకెళ్ళి తీసేసి మళ్ళీ ఏడ పెట్టుకుంటావు మళ్ళీ?
ఏదైనా పెట్టుకుంటా,
నుంచి.
నీ బ్రతుకు తెరివే ఇది. మరి
అయ్యో ఎక్కడైనా పెట్టుకోవాల్సి ఉంటుంది కదా, తప్పదు కదా.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
ఎడగొడితే ఏం చేస్తాం సార్?
వెళ్ళగొట్టుడు కాదు కానీ ఏంటంటే గవర్నమెంట్ స్థలం కదా, ఇట్లా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి
అదే
ఇప్పుడు ఏదో ఒకటి మాట్లాడితే బాగుంటుంది.
అట్లా.
నువ్వు తీసేసామంటే తీసేసావు అనే సమస్య కాదు కదా.
పోనీ డబ్బా టేలా వేసుకోమని ఛాలెంజ్ కట్టుకుంటా, అట్లా కట్టుకుంటాం నెలకింత. కాదు చెప్తున్నా కదా, డబ్బా వేసుకోమంటే
నువ్వు పదిహేను సంవత్సరాల నుంచి ఫ్రీగానే చేసుకుంటున్నావు.
నీకు ఐదు వేలు చాలా తక్కువ.
డబ్బాకి
ఇప్పుడు ఆడ ఇంతకుముందు ఒక షాప్ లేపేసి వచ్చిన మాట పదిహేను వేలు ముప్పై వేలు పదిహేను వేలకు మాట్లాడి ఫ్రీగా ఇప్పించు.
ఐదు వేలు సార్, ముప్పై వేలు తీసుకురాడా అట్లా
అదే మన నాకే నీళ్ళ లెక్క డబ్బా గిట్ల వేసుకొని ఇస్తే నేను కడతాం, నెల వెయ్యి పదిహేను వందలు కడతాం,
డబ్బా వేసుకొని ఇస్తే కడతావు పదిహేను వందలు నెలకు పదిహేను వందలు.
పదిహేను వెయ్యి కడతాం.
నెల పదిహేను వందలు కట్టమంటే కడతాను.
చెప్పేదామా?
అంతకంటే నాకు వెళ్ళలేదు.
చెప్పేదా?
సరే తీసుకురా కారు దగ్గర తీసుకురా.
దా కార్ దగ్గరికి రా. తీ తీ వీడియోది వీడియోది పడాలైనా ఆడది సార్తో మాట్లాడు.
ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
వచ్చింది వచ్చింది అని. సరే అంకుల్, ఇగో మేము ముట్టి మజాక్ ఆడినాం మేము. అరవై వయసు వచ్చినాక కూడా నువ్వు ఇంకా నీ భార్య పిల్లల కోసం కష్టపడుతున్నావు అని చెప్పేసి ఏంటంటే సంతోషంతో ఇస్తున్నాం మేము. ఇంట్లో సామాన్ ఇవి.
నెలకు సరిపడా వస్తువులు ఉన్నాయి.
ఇంట్లో ఇంట్లో సామాన్ ఇది, బియ్యము, అర్థమైందా, ఉప్పు, కారం, పసుపు, ఇవన్నీ నిత్యావసర వస్తువులు వింటున్నావా?
సార్కి
నీకు సాయం పడుతుందని ఇస్తున్నాం మేము.
ఓకే సార్.
ఇట్లా ఏం లేదు, ఓకేనా? నువ్వు పదిహేను ఏళ్ళ నుంచి పెట్టుకున్నావు, నిన్నే కూడా ఆపుతున్నాడా?
సరే
ఎవరి సమయం పోదు ఆడ నువ్వు పెట్టుకుంటే,
సంతోషమా?
సరే సార్.
విన్నావా? సంతోషమే కదా, ఏం లే.
ఈ ఏజ్లో కష్టపడుతున్నారు అని చెప్పేసి మీలాంటి వాళ్ళకి మేము హెల్ప్ చేస్తూ ఉన్నాము.
అట్లా
ఏమి అప్లై చేయలేదు సార్, గవర్నమెంట్ ఏం అదే
చేసుకోండి, గవర్నమెంట్ ఉంటే అప్లై చేసుకోండి.
వస్తాయి, అప్లై చేస్తే వస్తాయి.
చేస్తా తీసు. Okay sir.
Okay uncle, మంచిగా సంతోషమే కదా.
Thank you sir.
Right sir. Right Babu.
మనుష్యులందు నీ కదా మహర్షిలాగా సాగదా.